హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to hit TV అభిమాన ప్రేక్షకులకి. ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇటీవలే జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చారిత్రాత్మక విజయాన్ని సాధించిన నేపథ్యంలో ఆయన తొలిసారి తెలంగాణకు వచ్చి రేపటి రోజున కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని ఉంటున్న నేపథ్యంలో ఈ రోజున తెలంగాణ రాజకీయాలపై జనసేన సాధించిన అఖండ విజయం ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైన ప్రభావం చూపించబోతోంది, దానికి సంబంధించి తెలంగాణ ప్రచార కార్యదర్శి సాగర్ గారితో ఇప్పుడు మనం ఉన్నాం. ఆయన అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సాగర్ గారు, welcome to Hit TV. And ఇప్పుడు నార్మల్గా అంటే ఒక రాష్ట్రంలో జరిగిన ఎన్నికల జయాపజయాలు ఇంకో రాష్ట్రం మీద 100% ప్రభావం చూపిస్తాయి. అది మన దేశ చరిత్రలో అన్ని చోట్ల జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంగా అక్కడ జనసేన అధ్యక్షుడుగా పవన్ కళ్యాణ్ గారు సాధించిన అఖండ విజయం మామూలు విజయం కాదు. 21 సీట్లకి 21 సీట్లు గెలిచి మొత్తం దేశం మొత్తమే ప్రభావితమైంది ఆ ఎలక్షన్స్లో. సో దాని ప్రభావం ఈ తెలంగాణ రాజకీయాల మీద ఏ విధంగా ఎంత లోతుగా ఉండబోతోందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి?
First of all thanks to Hit TV. Janasena అనేది ఫస్ట్ స్టార్ట్ అయింది రెండు రాష్ట్రాల్లోనే. జనసేనకి ప్రత్యేకంగా చెప్పాలంటే తెలంగాణలో కూడా ఒక బలమైన క్యాడర్ ఉంది. కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా పెద్ద సంఖ్యలో అభిమానులు ఉన్నారు. ఇంతకు ముందు ఫలితాలను బట్టి అసలు కన్సిడర్ చేయకూడదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎప్పుడైతే విజయం సాధించిందో అంటే రికార్డ్ 100% స్ట్రైక్ రేటింగ్ కొట్టిన తర్వాత అందరి చూపు ఏంటంటే తెలంగాణ ఎలా ఉండబోతుంది, తెలంగాణలో జనసేన సిచ్యువేషన్ ఎలా ఉండబోతుందని చాలా క్యూరియస్గా ఉన్నారు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి ఎప్పటి నుంచో అందరు రెడీగా ఉన్నారు. కాకపోతే ఆంధ్ర ప్రజలు ఇచ్చిన తీర్పుకి అందరికి ఉత్సాహం రెట్టింపైంది. ఇప్పుడు పెద్ద సంఖ్యలో జనసేనలో జాయిన్ అవ్వడానికి చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. అన్ని పార్టీల నుండి వచ్చి జనసేనలో కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. మాకు చాలా కాల్స్ వస్తున్నాయి, చాలా మీటింగ్స్ జరుగుతున్నాయి. బట్ అదంతా కళ్యాణ్ గారు నాకు తెలిసి ఇప్పుడున్న కార్యాచరణ బిజీగా ఉండడం వల్ల ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా చాలా బిజీగా ఉన్నారు. బాధ్యతలు స్వీకరించిన తర్వాత అంటే తీరిక లేకుండా ఆయన అలుపెరగకుండా కష్టపడుతున్నారు. అండ్ కొన్ని రోజుల్లోనే ఆయన దీని మీద దృష్టి పెట్టి మరింతగా పటిష్టం జనసేనను ఇక్కడ పటిష్టం ఎలా చేయడానికి దృష్టి పెడతారని మాకు చాలా సమాచారం ఉంది. అందరం కలవబోతున్నాం, అంటే త్వరలో ఆయన అందరినీ కలవబోతున్నారు. కలిసిన తర్వాత పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. అండ్ ఫస్ట్ టైం తెలంగాణకి అంటే డిప్యూటీ సీఎం హోదాలో, అంటే ఏదైతే అందరి కల కళ్యాణ్ గారిని ఒక ఆ హోదాలో చూడాలని, సో అదే హోదాలో ఫస్ట్ టైం తెలంగాణకి ఆయన రాబోతున్నారు. ఆయన ఇష్టదైవమైన ఆంజనేయ స్వామి, కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకోబోతున్నారు. అందులో భాగంగా యావత్ తెలంగాణ ప్రజలు అక్కడ ఆయనను చూడడానికి చాలామంది, అంటే not only అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు కాకుండా యావత్ తెలంగాణ ప్రజలు ఆయన కోసం వెయిట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ it's అంటే ఎలా ఉందంటే ప్రతి ఒక్కరూ కళ్యాణ్ గారి విజయాన్ని సొంత మన ఓన్ విజయంగా భావించి అందరూ ఇప్పటికీ ఆ సంతోషాన్ని అలా మోస్తున్నారు. అది రేపు కళ్ళారా చూడబోతున్నారు మీరందరూ.
అంటే ఇప్పుడు నార్మల్గా చిరంజీవి గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారికి కానీ తెలంగాణ అన్నది ఒక కంచుకోట, ఇది సినిమా పరంగా. అండ్ ఈ రోజున ఆయన ఒక సినిమా హీరోగానే కాకుండా ఒక ప్రజానాయకుడిగా, ఒక సంచలన ప్రజానాయకుడిగా ఆయన సాధించిన విజయం అసలు మాటల్లో ఎవరు చెప్పలేనిది, ఎనలేనిది. అలాంటి విజయంతో తిరిగి ఆయన వస్తున్నప్పుడు తెలంగాణ గడ్డ మీద మొదటిసారి ఎన్నికల విజయం తర్వాత అడుగుపెట్టబోతున్న సందర్భంగా ఇక్కడ అభిమానులు కానీ, లేకపోతే జన సైనికులు కానీ, లేకపోతే ఇతర పార్టీ వర్గాల్లో కూడా ఆయన అభిమానులు కొల్లలు కొల్లలుగా ఉన్నారు. వాళ్ళందరి తాలూకా రియాక్షను, వాళ్ళందరి తాలూకా రేపటి రోజున వాళ్ళ తాలూకా కార్యాచరణ ఈ విజయం నేపథ్యంలో ఎలా ఉండబోతోందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
యాక్చువల్గా ఏంటంటే సార్, చిరంజీవి గారి అభిమానులు కానివ్వండి, కళ్యాణ్ గారి అభిమానులు కానివ్వండి, తెలంగాణ అంటే బై డిఫాల్ట్ వాళ్ళకు ఒక not only fan base, వాళ్ళకు కంచుకోట అని మీరు అన్నట్టు అది కంచుకోట అని చెప్పొచ్చు. అండ్ ఇప్పటి నుంచి కాదు, కళ్యాణ్ గారికి యువరాజ్యంలో ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి ఆయన వెన్నంటి నడిచి ఇప్పటి వరకు ట్రావెల్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. యువరాజ్యం తర్వాత ప్రజారాజ్యం తర్వాత జనసేనకి ఇంకా ఎక్కువైపోయి, అంటే ఆల్మోస్ట్ ఏంటంటే కళ్యాణ్ గారితో పనిచేయడానికి ఎలా ఉన్నారంటే ఒక బలమైన నాయకుడి కోసం ఎదురు చూస్తున్నప్పుడు కనబడితే ఎలా ఉంటుందో అది కళ్యాణ్ గారి రూపంలో చూస్తున్నారు. అది నేను పార్టీకి వచ్చిన తర్వాత నేను చాలాసార్లు ఆశ్చర్యపోయాను. అంటే రెగ్యులర్ రాజకీయ నాయకుల్లా కాకుండా ఒక కమిట్మెంట్, ఒక మాట మీద నిలబడే మనిషి, అంటే సమాజానికి ఏదో చేయాలని తపన పడే మనిషిని చూసిన తర్వాత ఓహో వీళ్ళందరూ దేనికోసం అయితే వీళ్ళందరి ఎక్స్ప్రెషను, వీళ్ళందరి ఉత్సాహం ఏంటో నాకు అప్పుడు అర్థమైంది. సో డెఫినెట్గా ఆయన్ను అలా చూడడం, డిప్యూటీ సీఎంగా చూడడం, అండ్ దాంతోపాటు బలంగా ఇక్కడ కళ్యాణ్ గారి నాయకత్వం ఉంటే బాగుంటుందని ఆశించే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు. అది త్వరలో నెరబోతుందని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు నార్మల్గా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, లేకపోతే భవిష్యత్తులో జనసేన తాలూకా పార్టీని బలోపేతం చేసే కార్యాచరణలో భాగంగా ఇప్పుడు మీ నార్మల్గా అప్పుడే ఆ ఏపీలో మనం తీసుకుంటే బీజేపీ ఆల్రెడీ కూటమిలో ఉన్నారు, Janasena, TDP and BJP. So ఇక్కడికి వచ్చిన తర్వాత బీజేపీతోని ఆ ఎలియన్స్ ఏదైనా మెయింటైన్ చేయడానికి అవకాశం ఉంటుందా, లేకపోతే జనసేన ఇండివిజువల్గానే చేసే అవకాశం ఉందా? ఎలా అని మీ తాలూకు అంచనాలు ఎట్లా ఉన్నాయి?
సార్, యాక్చువల్గా ఎన్డీఏలో భాగస్వామి అయినా ఇక్కడ ఏంటంటే పార్టీని బలోపేతం చేసే ఉద్దేశంతో ఆయన అంటే కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆయన వ్యూహం అనేది ఆయనకే తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఉన్న పార్టీ స్థితిగతులను బట్టి, ఇప్పుడు వరకు ఉన్న సిచ్యువేషన్స్ బట్టి ఎలా ముందుకెళ్ళాలి అనేది ఆయన ఒక కార్యాచరణ ఉంది ఆయనకి. అది త్వరలోనే అందరి ముందు అంటే అందరినీ కలిసిన తర్వాత ఆయన డిసైడ్ చేస్తారు. దాన్ని బట్టే ముందుకెళ్తారని నా ఉద్దేశం. ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్ కంటే టార్గెట్ చేస్తున్నారా లేకపోతే వచ్చే అసెంబ్లీకి టార్గెట్ చేస్తున్నారా కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ఒక జనసేనని ఉన్నదాన్ని, అంటే ఇక్కడ జనసేన ఆల్రెడీ ఉంది,
సంస్థాగతంగా ఉన్న జనసేన,
సంస్థాగతంగా ఉన్న జనసేనని ఇంకా పటిష్టం చేయాలి. ఎందుకంటే ఇప్పటి వరకు జనసేన ఇక్కడ నాకు తెలిసి ఏంటంటే ఆంధ్ర రాజకీయాల మీద ఎంత ప్రభావం చూపిందో ఇంతకుముందు ఇక్కడ అంత ప్రభావం చూపలేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమస్యలను కానీ, ఇక్కడ ఉన్న రాజకీయ సిచ్యువేషన్స్ కానీ, అంటే టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అంటే కొత్తగా అప్పుడు కళ్యాణ్ గారు చెప్పారు, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి ఇప్పుడే మనం డిస్టర్బ్ చేయకూడదు, ఒక 10 సంవత్సరాలు టైం ఇవ్వాలని. ఎప్పుడైనా ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని ఎప్పుడు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులను కానీ ఇక్కడ ఉన్న పార్టీలను కానీ ఎప్పుడైనా ఎప్పుడు విమర్శించడం కానీ ఏం చేయలేదు. జస్ట్ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం సొంతంగా వచ్చి సాల్వ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా 10 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి డెఫినెట్గా జనం కోసం అంటే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మార్చడం కోసం ఆయన తీసుకునే నిర్ణయాలు, ఆయన వ్యూహాలు, ఆయన డెఫినెట్గా ఒక స్ట్రాంగ్ పార్టీగా జనసేన ముందుకెళ్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఇప్పుడు నార్మల్గా అక్కడ రోజా గారు చాలా కువిమర్శలు చేయడం, జగన్ రెడ్డి గారి చిటికిన వేలు మీద వెంట్రుక కూడా పనికిరారు అని పవన్ కళ్యాణ్ గారిని కామెంట్ చేయడం, అవన్నీ కూడా ఇప్పుడు ఆవిడ మీదే బూమ్ ర్యాంగ్ అవుతున్నాయి, రివర్స్ అయినాయి అక్కడ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు సాధించిన ఈ అప్రతిహతమైన విజయం ఏదైతే ఉందో దాని ముందు అందరూ కూడా వరదల్లో కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోయారు అక్కడ. ఇప్పుడు ఇక్కడ కూడా కవిత గారు కూడా చాలా అనుచితమైన వ్యాఖ్యలు, కామెడీ చేస్తున్నాడు మధ్యలో వచ్చి బ్రహ్మానందం లాగా అని చెప్పి స్టేజ్ మీద ఎవరినో అడిగి మరి కవిత గారు గతంలో కామెంట్ చేసిన సందర్భం, అండ్ టీఆర్ఎస్ నాయకులు కూడా ఆ విధంగా కళ్యాణ్ గారిని కొంచెం చులకం చేసి మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ తెలంగాణ గడ్డ మీద ఒక వీరుడిగా, ఒక విజయుడిగా అడుగుపెట్టి తన తాలూకా క్యారెక్టరు, తన పొటెన్షియల్ని ప్రూవ్ చేసుకుని వస్తున్నారు తెలంగాణకి ఇప్పుడు ఈ రోజున. సో ఈ నేపథ్యంలో అంటే ఈ నాయకులు ఆయన్ని విమర్శించిన వాళ్ళు, లేకపోతే ఆయన్ని చులకనగా మాట్లాడిన వాళ్ళు, వాళ్ళందరి తాలూకా రియాక్షన్స్ ఎట్లా ఉండబోతున్నాయని అనుకుంటున్నారండి? ఎందుకంటే ఊరికే కాదు కదా పవన్ కళ్యాణ్ గారు వచ్చేది, ఆయనకి జనసేన పార్టీ ఇక్కడ ఉన్నది, దాన్ని బలోపేతం చేసే కార్యాచరణ ఉంది. వీళ్ళ తాలూకా రియాక్షన్స్ ఎలా ఉంటాయని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Sir, first of all Kalyan గారి మీద ఒక్కరు కాదండి, చాలామంది అనుచిత వ్యాఖ్యలు చేశారు. సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు అంటే తారతమ్యం లేకుండా, మనం స్థాయి లేకుండా ప్రతి ఒక్కడు మాట్లాడారు. కానీ ఆయన ఎప్పుడు దాన్ని తీసుకోలేదు. ఎందుకంటే ఆయనకు కావాల్సింది ఆయన జనానికి ఏదో చేయాలని వచ్చాడు అంతే తప్ప ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడిన నేను ఎప్పుడు స్పందించలేదు. అండ్ దాంతోపాటు ఇక్కడ కూడా ఏంటంటే రాజకీయం అన్న తర్వాత అంటే అలా జరిగింది కాబట్టే ప్రజలు, ఆంధ్ర ప్రజలు చాలా పెద్ద గుణపాఠం నేర్పారని నా ఉద్దేశం. అంటే రాజకీయాల్లో పాలసీస్ మీద మాట్లాడాలి కానీ పర్సనల్గా మాట్లాడడం అనేది ఎంత రాంగ్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు అంటే ఒక చెంపదెబ్బలాగా ఇచ్చారు ఒక రిజల్ట్. అది ఎవరికైనా వర్తిస్తుంది, అది తెలంగాణకైనా ఆంధ్రకైనా. ఎందుకంటే రాజకీయం అనేది ఒక ఇన్స్పైరింగ్గా ఉండాలి, ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలి. నాయకుడు అనేవాడు ఎలా మాట్లాడాలి, బాధ్యతాయుతంగా ఉండాలి, ఏం చెప్పబోతున్నారు సొసైటీకి అలా ఉండాలి. కానీ అలాంటి వాళ్ళకి డెఫినెట్గా సొసైటీ బుద్ధి చెప్పేస్తుంది. అది మనం ఇప్పుడే చూసాం, అది రిజల్ట్ రూపంలో చూసాం. మున్ముందు ఎవరు మాట్లాడినా అది రిజల్ట్ రూపంలో చూస్తారు. దీన్ని చూసైనా చాలామంది మారాలని నేను అనుకుంటున్నాను. అంటే ఎలాంటి వ్యాఖ్యలు చేస్తే బాగుంటుంది. ఎస్, పాలసీస్ మీద చేయండి, మీది రాంగ్ చేస్తున్నారు, మీ పాలసీస్ కరెక్ట్ లేవు, మీ ఈ పని మీరు సమర్థవంతంగా నిర్వహించలేదు, సో ఈ వాళ్ళ పరిస్థితి ఏంటి, అలాంటి క్వశ్చన్ చేస్తే బాగుంటుంది. కానీ ఆయనను చేసినన్ని రాజకీయంగా ఆయనను చేసినంత టార్గెట్ నాకు తెలిసి ఎవరిని చేయలేదు. ఆయన ధైర్యము, ఆయన కమిట్మెంట్, ఎవ్వరు ఏమన్నా మన వాళ్ళన్నా వేరే వాళ్ళన్నా పరే వాళ్ళన్నా అన్నీ ఓర్చుకొని తను మళ్ళీ మనకే సేవ చేయడానికి రెడీగా వస్తున్నాడు. సో అలాంటి వ్యక్తిని మాట్లాడినందుకు చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ ప్రజలే ఒక చెంప మీద కొట్టినట్టు బుద్ధి చెప్పారు.
అంటే నార్మల్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారంటే ఒక సినిమా హీరోగా కాదు, ఆయన ఒక ప్రజానాయకుడిగా బ్రహ్మాండమైన మెజార్టీని కొట్టి ఇక్కడికి వస్తున్న సందర్భంగా నార్మల్గా పార్టీల్లో కూడా కొంచెం గుబులు రేగుతుంది. అంటే ఆయన తాలూకు ప్రభావం వల్ల ఇక్కడ చాలా వ్యవహారాలు తారుమారు అవడానికి, తలకిందులు అవడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తోందన్నది భోగట్ట తెలుస్తోంది. ఇది దీన్ని ఏ విధంగా జనసేన దీన్ని ఏ విధంగా రచన చేయబోతున్నది, లేకపోతే దీన్ని ఏ విధంగా ఒక జనసేనకి అనువుగా మలుచుకోబోతోంది అన్న దాని మీద మీ దగ్గర ఏదైనా సమాచారం ఉందండి?
ఏం లేదు సార్, యాక్చువల్గా ఇప్పుడు జనసేన అంటే ఒక నాయకుడిని నమ్మి ఒక రాజకీయ పార్టీ బలంగా నడుస్తుంది. అంటే ఒక కళ్యాణ్ గారు ఒక 10 సంవత్సరాల ప్రస్థానంలో ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో విమర్శలు చేసి నిలబడి పార్టీని నిలబెట్టి ఈరోజు పార్టీని ఒక అంటే దేశం గర్వించదగ్గ స్థాయిలో నిలబెట్టారు.
అలాంటప్పుడు కళ్యాణ్ గారు వస్తున్నారంటే తెలియకుండానే ఒకటి ఉంటుంది. అరే ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఉద్దేశం ఎలా ఉందంటే ఒక రెస్పెక్ట్, ఒక జనసేన అంటే అందరికి ఒక గౌరవం ఇచ్చారు జనసేన వాళ్ళకి.
అవును, అంటే అభిమానులు, మేధావులు, లేకపోతే విజ్ఞానవంతులు, చదువుకున్న వాళ్ళు, ఆలోచించగలిగే వాళ్ళందరికీ ఒక రెస్పెక్ట్ ఉంటుంది. బట్ రాజకీయ నాయకులు వాళ్ళకి అంటే పట్టు సడలుతుంది మనకి పవన్ కళ్యాణ్ రావడం వల్ల అనే ఒక బేజారు మొదలవుదంటారా?
అది వాళ్ళకు ఉండే కమిట్మెంట్ బట్టి ఉంటుంది. అంటే వాళ్ళు అంటే ఎలా ఉంటుందంటే సార్, వాళ్ళ భయం ఎప్పుడు మొదలవుతుంది? వాళ్ళు చేసిన తప్పులను బట్టి మొదలవుతుంది. లేకపోతే ఏంటంటే ఒక సమర్థవంతమైన నాయకుడు రాబోతున్నాడంటే కొంతమంది ఏంటంటే సమర్థవంతమైన పార్టీలోకి జాయిన్ అవుతారు, కొంతమంది భయపడతారు. సో రెండు అన్ని రకాలుగా మార్పులు జరుగుతుంటాయి. డెఫినెట్గా జనసేన ఇక్కడ స్ట్రాంగ్గా ఫామ్ అవుతుందని మాత్రం అందరూ విశ్వసిస్తున్నారు.
ఓకే, అంటే నార్మల్గా ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ పూర్తిగా బలహీనమైపోయింది, పూర్తిగా జీరో స్టేజ్కి వచ్చి వాళ్ళే చాలామంది ఇప్పుడు కాంగ్రెస్లో కొంతమంది జాయిన్ అవుతున్నారు.
అదొకటి.
బట్ జనసేనకి సంస్థాగతమైన ఒక స్ట్రక్చర్, అంటే ఇంకా కంప్లీట్ స్ట్రక్చర్, స్ట్రాంగ్ స్ట్రక్చర్ అన్నది ఇంకా ఫార్మ్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు అటు ఇటు ఎదురు చూపులు చూస్తున్నారు, కొంతమంది మారుతున్నారు, వార్తలు మనం చూస్తున్నాం. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారే కనుక నిజంగా అతి త్వరలో కనుక ఇక్కడ ఒక పార్టీని బేస్ని కనుక బాగా స్ట్రాంగ్ చేస్తే కనుక టీఆర్ఎస్ఏ ఎక్కువగా గంతడానికి, జంప్ చేయడానికి శ్రేణులు కానీ లేకపోతే నాయకులు కానీ ఒక రేంజ్ నాయకులు ఇలాంటి వాళ్ళందరూ రావడానికి ఎక్కువ అవకాశం ఉందని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇన్ జనరల్గా రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఇది. దీని మీద మీ కామెంట్ అండి.
రాబోయే కాలంలో తెలంగాణలో చాలా మార్పులు జరుగుతాయని నాకున్న అంటే it's my personal thing అని చాలామంది కూడా చెప్పారు. రాబోయే కాలంలో జనసేన ఇక్కడ ఉంటే ఇక్కడ రాజకీయ సిచ్యువేషన్స్, రాజకీయ మార్పులు, రాజకీయంలో చాలా మార్పులు రాబోతుంటాయని. డెఫినెట్గా కళ్యాణ్ గారు వ్యూహమో, డెసిషను, తను తీసుకున్న డెసిషన్ బట్టి ఇక్కడ చాలా చేంజెస్ అయితే ఉంటాయి, 100% ఉంటాయి.
ఉంటాయి, గుడ్. అదే ఇప్పుడు ప్రస్తుతం మన ప్రచార కార్యదర్శి సాగర్ గారు చెప్పిన దాని ప్రకారం రాబోయే రోజుల్లో జనసేన తాలూకా వ్యూహం కానీ లేకపోతే కార్యాచరణ కానీ లేకపోతే ప్రణాళిక, పార్టీ ప్రణాళికలు బట్టి తెలంగాణలో కూడా జనసేనకి చాలా గట్టి మద్దతు లేదా గట్టి నేపథ్యం ఏర్పడబోతుంది అన్నట్టుగా మన తెలంగాణ జనసేన ప్రచార కార్యదర్శి సాగర్ గారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రాజకీయ రంగంలో ఏవైనా సరే మన ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా ఎవరు ఊహించలేరు, కొన్ని ఊహించగలరు, కొన్ని ఊహించలేరు. బట్ 100% ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం అన్నీ ఊహించినట్టుగానే జరిగాయి కాబట్టి సాగర్ గారు చెప్పినవి కూడా ఊహకు అందనివేం కాదు, ఇవన్నీ కూడా సాధ్యమవుతాయని, సాధ్యం అయ్యే తీరులో త్రోవలో ఇవన్నీ ప్రయాణిస్తాయని ఆయన వ్యక్తం చేస్తున్నారు. So all the best Janasena.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.